ఏపీ ఉమ్మడి రాష్ట్రాల పవర్ లిఫ్టింగ్ పోటీల్లో కాకినాడ జిల్లా జగన్నాథపురంకు చెందిన యువకుడు చిక్కాల సంపత్ వరుస అవార్డులు సాధించారు. ఒక్క సంవత్సరంలోనే 3 gold medals, 3 silver medals, 2 bronze medals, strong man అవార్డును పొందారు. ఈ సందర్భంగా Coach K Mohan ఆధ్వర్యంలో ఎమ్మెల్యే పంతం నానాజీని మర్యాదపూర్వకంగా సంపత్ కలిశారు. అద్భుత ప్రతిభను కనబరుస్తున్న క్రీడాకారులకు తాము అండగా ఉంటామని ఎమ్మెల్యే నానాజీ తెలిపారు.
ఒక్క ఫోటో. ఓకే అండి.
టాటో ఏదో చెప్తావు కదా, అది వీడియో చూపించు. బాగుందా? అది వీడియో చూపించు sir.
Weight lifting gold medal, Telangana state. Telangana state.
Andhra కూడా
Madam మీరు ఉండండి, రండి మీ అబ్బాయి కదా.
మీరు ఉండండి సార్.
Gold medal Telangana state, మళ్ళీ గోల్డ్ మెడల్.
రండి అన్నారు రండి. అందరికీ నమస్కారం. చిక్కాల సంపత్ మన కాకినాడ అబ్బాయి JNTUK gold bronze medal weight lifting, అది పవర్ లిఫ్టింగ్లో తెచ్చుకున్నందుకు చాలా గర్వకారణం. అలాగే నేషనల్స్ కూడా వెళ్ళి రేపు వెళ్ళిపోతా ఉన్నారు. నేషనల్స్ నుంచి ఖచ్చితంగా ఆ గోల్ సాధించుకుని రావాలని చెప్పి మా అందరి ఆశీస్సులు ఉంటాయి, మా అందరి ప్రార్థనలు, మేము అందరూ కూడా మీ వెనక ఉంటాం, సపోర్ట్గా ఉంటాం. నిన్ను కాకినాడ గ్రాండ్ వెల్కమ్గా రిసీవ్ చేసుకుంటాం మేము. కాబట్టి అది మనసులో పెట్టుకుని ఆత్మస్థైర్యంతో ముందుకెళ్ళి తీసుకొస్తామని చెప్పి ఆశిస్తూ, చాలా నిజంగా కూడా ఇందాకడే మన కాకినాడ అబ్బాయి కొత్తగా సినిమా హీరో అయ్యాడు, వచ్చేళ్ళాడు. నిజంగా చాలా ఆనందకరం ఇవాళ. అలాగే మన కాకినాడ అబ్బాయి, మన చిక్కాలవారి అబ్బాయి ఇవాళ అయితే ఈ కప్ సాధించుకున్నాడు, ఈ మెడల్ సాధించుకున్నాడు. రేపు మరింత కప్పు మెడల్ సాధించుకుని వాళ్ళ పేరెంట్స్కి కూడా నేను ధన్యవాదాలు చెప్తాను. దగ్గరుండి కూడా ప్రోత్సహించి తీసుకెళ్తున్నందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ best of luck. Come with nationals cup.